వెనకబడి వెనకబడిన కులాలను ఒకలాగా కాల్చదు, అగ్రవర్ణాలు ఒకలా కాల్చదు, క్రిస్టియన్ మతస్థులను ఒకలా కాల్చదు. అగ్ని ప్రమాదాలు జరిగిన గ్యాస్ లీక్లను అందరినీ సమానంగా చంపేస్తాయి. మనందరం ఏకమై ఒకటే మాట మీద ఒకటే తాటి మీద లేకపోతే ఈ ఓఎన్జీసీలు కానీ, గుజరాత్ ఆయిల్ కార్పొరేషన్లు కానీ, రిలయన్స్ అంబానీలు కానీ వీళ్ళు మనకు ద్రోహమే చేస్తారు. సంఘటితంగా కోనసీమ ప్రొటెక్షన్ ఉద్యమం కానీ చేయకపోతే, పరిరక్షణ ఉద్యమం చేయకపోతే మొత్తం సంపదంతా కొల్లగొట్టి ఉద్యోగాలు రావు. ఈ రోజున ఇంతమంది యువత ఉన్నారు, ఉద్యోగాలు ఎక్కడ, ఉపాధి అవకాశాలు ఎక్కడ, ఉపాధి అవకాశాలు ఎక్కడ? ఉద్యోగాలు కూడా మీరు అక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఇక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు పెట్టలేరా? మత్స్యకారులకి మీకు ఉపాధి అవకాశాలు కల్పించలేరా? ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించలేరా? ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ పెట్టలేరా? ఈ పెట్రో అడిగేవాడు ఎవడు లేడు. మరి ముఖ్యమంత్రి గారికి ఏమైనా ముడుపులు ఇచ్చారా రిలయన్స్ వాళ్ళు? లోకేష్ గారు రిలయన్స్ ఇచ్చారా? లోకేష్ గారు రిలయన్స్ వాళ్ళు ముడుపులు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు ఇచ్చారా తెలియదు, కానీ వాడు ఒక్కడు ఒక్కడు నోరు మీద మాట్లాడరు. ఉన్న నిజంగా మన కోనసీమ సమస్య ఉంటే ఓ బుక్కులు నిమ్మటం కాదు, తలకాయలు నిమ్మటం కాదు, ముద్దులు పెట్టడం కాదు రాజకీయం అంటే. లోకేష్ గారి సైకిల్ దొక్కడం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తమ్ముళ్ళు బాగా ఇంకోసారి ఓటేయండి, ఓటే ఏం చేస్తాం మళ్ళీ మిమ్మల్ని, మళ్ళీ గెలిపించి ఏం చేయాలా మిమ్మల్ని? మళ్ళీ ఇంకోసారి బుగ్గలు నిమ్ముతారు, మళ్ళీ ఇంకోసారి సైకిల్ దొక్కుతారు, మళ్ళీ ఇంకోసారి ఓటే. అదే మీరు అడిగేది. అడగలేరా మీరు? మాట్లాడలేరా రిలయన్స్ వాళ్ళతోటి? రిలయన్స్ అంబానీని పిలిచి మాట్లాడలేరా? భయమా మీకు? తుమ్మితే ఊడిపోయే పోతే ఒక చిన్నపాటి యాక్సిడెంట్తో పోయే ప్రాణానికి ఎందుకై అంత ప్రాణం భయం మీకు? నాకు మీలాగా వేల కోట్లు లేవు, ఎదిగిన కొడుకులు కాదు, నేను చిన్న బిడ్డలున్నాయి. నేను ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నప్పుడు మీరు చెప్తారు కదా, మాది రాయలసీమ బ్యాక్గ్రౌండ్, మాది మా చాలా చాలా ఉడుకు రక్తం మాది అంటారు కదా. మరి ఏం మీరు ఎందుకు మాట్లాడలేరు రిలయన్స్ వాళ్ళతో? భయమా మీకు రిలయన్స్ వాళ్ళు అంటే? ప్రధానమంత్రి గారు అంటే భయమా మీకు? ఈయన ముఖ్యమంత్రి గారు అయితే అసలు ఎంత పట్టో, నేను అసలు గట్టి వ్యక్తిని నేను చెప్తా ఉంటారు. ఏ అంత భయమే నీకు? అంత భయమే మీకు? మాట్లాడండి ధైర్యంగా. నేను ఒకటే ఆలోచించాను, కొంచెం సామెత ముత్తగా ఆడపడుచులు క్షమించాలి. జీవితకాలం అంతా అందరికీ భయపడి, ఓ సామెత చెప్తారు మా ఇంట్లోనే వాళ్ళు, ప్రతిరోజు భయం జీవితకాలంలో, వాడికి భయపడి, ఈడికి భయపడి, వాడి అమ్మడికి భయపడి.
అలా రిలయన్స్ వాడికి భయపడి, ఓఎన్జీసీ వాళ్ళకి భయపడి, గుజరాత్ వాళ్ళకి భయపడి, జగన్మోహన్ గారికి భయపడి, చంద్రబాబు గారికి భయపడి, పంచాయతీ ప్రెసిడెంట్లు పోటీ చేయని వ్యక్తి పంచాయతీ రాజ్యశాఖ మంత్రిగా లోకేష్కి భయపడి, ఎందుకే అదో జీవితం, పాడు జీవితం. అందుకనే నేను ఏం చేశానంటే గట్టిగా మాట్లాడదాం. రాజకీయ అనగానే అందరూ మీ అభిప్రాయం ఏంటంటే దీని మీద అంటే అదేనండి మేము చాలా ఆలోచించి కూలంకషంగా నిర్ణయం తీసుకుంటాం అంటారు. కర్ర విరక్కుండా పాము చావకుండా, కర్ర విరక్కుండా పాము చావకుండా మాట్లాడే రాజకీయాలు అయిపోయినాయి. ఒక తప్పుని తప్పుగా, ఒక ఒప్పుని ఒప్పుగా చెప్పగలిగే ధైర్యం కావాలి. రాజకీయ వ్యవస్థ అప్పుడే మారుద్ది. అంతేగాని రెండు కళ్ళ సిద్ధాంతం మాది, ఆరు చేతులు ఆలోచన మాది, పిచ్చి మాటలు కాకుండా ఒక తప్పు ఉంటే తప్పు చెప్పండి. అంతేగాని చిన్న కోడికత్తి గుచ్చుకొని భుజం మీద దిగిందని చెప్పి ఓ గోలు పెట్టే కాదు. కోడి కత్తి గుచ్చుకుంటే కూడా దాన్ని ఒక పెద్ద కోడి కత్తి గుచ్చుందే, కోడి కత్తి గుచ్చుకుంది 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 చంపకపోతే పోనీ కోడి కత్తి గుచ్చుకుని కంప్లైంట్ చేయొచ్చు, అది చేయరైనా. ఎంత అసహ్యంగా తయారయ్యారు అందరూ. నేను చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి రామ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు గుర్తురాట్లా, మల్లెల బాబ్జీ అనే వ్యక్తి ఇలాగే చిన్న కత్తితో కొడితే రామారావు గారి బొట్టలు తెగిపోయింది పాపం. ఏమో రామారావు గారి బొట్టలు తెగిపోయింది పాపం. తెగిపోతే చాలా పెద్ద కట్టు కట్టుకుని తిరిగారు. ఆ తర్వాత మల్లెల బాబ్జీ అనే వ్యక్తి నన్ను చంపేస్తారు చంపేస్తారంటే ఏ ఊరిని అనుకునేవాడిని చిన్నప్పుడు పేపర్లు చదివి, కానీ నిజంగా చంపేశారు ఆ కుర్రాడిని. అలాగే ఈ అబ్బాయి కోడి కత్తితో గుచ్చిన అబ్బాయి ఆ ఇన్సిడెంట్ రాగానే జగన్మోహన్ రెడ్డి గారిని పొడవగానే కోడి కత్తితోటంట వెంటనే నీచంగా తెలుగుదేశం నాయకులు, పేరు కూడా గుర్తులేదు ఎవరిదో అతను, ప్రశ్న హ్యాండిల్ చేసే వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో వ్యక్తి, జన సైనికుడు ఎవరో చేసేసాడు అంటే జనసేన పార్టీ కూర్చోబెట్టి ఎవరో చేసేసారు, మళ్ళీ దానికి ఒక రంగు ఇవ్వడం ప్రారంభించారు. ఈ అధములకి ఈ నీచులకి ఇంత దిగజారుడు స్థాయి రాజకీయం ఏంటో నాకు అర్థం కాల. అరే నేను పాలసీలు మాట్లాడుతూ అంత అంత దిగజారుడుగా మేము చేస్తాం రాజకీయాలు, మనుషుల్ని కొట్టించి చంపించి అలా చేస్తాం, మేము ఆలోచిస్తాం అలా అంటారు ఆలోచన. మేము ఒకటేసారి విప్లవాలు పట్టుకొస్తాం, ఒకటేసారి పెద్ద విప్లవాలు పట్టుకొస్తాం, మీ అందరినీ కాలు రాసి మొత్తం కొత్త రాజకీయ వ్యవస్థను స్థాపిస్తాం. కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు మేము చెయ్యం. సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో కోసుకొని మా మీద హత్య జరిగింది.
కత్తికి కత్తిపీట కత్తిపీటతోటి వెంట్రుకు తెగింది. ఇవన్నీ మనం మాట్లాడమ్మా. మనం చేసేది చాలా పద్ధతితో కూడిన రాజకీయాలు చేస్తాం, బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థను స్థాపించడానికి వచ్చాం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. రిలయన్స్ వాళ్ళ గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే ఉద్యోగాలు ఎందుకు కావాలంటే